Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా రైతులు, కాంగ్రెస్ నాయకులు పట్టణంలో ఘనంగా సంబరాలను జరుపుకున్నారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో టీపీసీసీ నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక బస్టాండ్ చౌరస్తా వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు అనుభవించిన ఎమ్మెల్యే నేడు మమ్మల్ని అన్నా పడతాం, కానీ పార్టీని అంటే ఊరుకునేది లేదని ఆవుల రాజిరెడ్డి ఆంజనేయులు గౌడ్ ఎమ్మెల్యేపై మండిపడ్డారు. నిన్ను నమ్ముకొని ఉన్న మమ్మల్ని పార్టీని వీడి అదే పార్టీపై లేనిపోని ఆరోపణలు చేస్తే బాగుండదని వారు ఎమ్మెల్యేను హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలంలోనే మహిళలకు ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్ల లోపు కాల్చిన ప్రతి ఒక్కరికి ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్, దేశంలో ఎక్కడ లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. పదేండ్ల కాలంలో రైతులకు ఏం చేసిందని నేడు మా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా టీఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్నారని వారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ రైతు పక్షపాతి అని రైతులందరూ నేడు సంతోషంగా ఉన్నారన్నారు. సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు ఇచ్చామని, ధాన్యం పెట్టిన రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు వచ్చాయని రైతులు సంతోషపడుతున్నారని వారు తెలిపారు. మళ్లీ వచ్చే సంవత్సరం నాటికి మన తెలంగాణ ప్రభుత్వం మిగులు బడ్జెట్తో ఉంటుందన్నారు. అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే నేటికి ఉన్నాయని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి ఇచ్చారని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మండలంలోని పార్టీ అధ్యక్షులు, ఆయా గ్రామాలకు చెందిన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్తి కలిపి అంటే ఈ సంవత్సర కాలంలో మనం దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు మనం అప్పు రూపంలో కట్టినాం వడ్డీతో సహా. ఈ డెబ్బై వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి? మరి అదేవిధంగా దాదాపు అరవై ఐదు వేల కోట్ల సంక్షేమ ఫలితాలను మనం ప్రభు ప్రభు ప్రజలకు అందించినాం. రైతు రుణమాఫీ రూపంలో అయితేనేమి, గతం ఇంతకుముందు ఇచ్చిన రైతు బంధు రూపంలో అయితేనేమి, మన వివిధ పథకాలకు సంబంధించి అన్ని రకాలుగా మనం అరవై ఐదు ఇలా విద్యకు కానీ, వైద్యానికి కానీ, మరి సంక్షేమానికి కానీ, అభివృద్ధికి కానీ ప్రతిదానికి మనం పెద్దపీట వేసి ఇవాళ మనం సంక్షేమ పథకాలను కూడా ముందుకు సాగిస్తున్నాం. మీకు తెలుసు, ఒక కుటుంబం అప్పుల పాలైతే మనం ఎన్ని ఖర్చులను తగ్గించుకొని మరి అప్పులు కట్టుకుంటామో మనం అందరూ తెలుసు. అదేవిధంగా వాళ్ళు చేసిన దుబారాకు, వాళ్ళు చేసిన దుర్ అవినీతికి మనం ఇవాళ ఫలితాలు అనుభవిస్తున్నాం.
మరి ఈరోజు కొంచెం కష్టమైనా మనం ఇచ్చిన దేశంలోనే ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల రుణమాఫీ అనేది ఒక సాహసోపేతమైన చర్య, ఒక నిర్ణయం. మరి దేశంలో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం చేయలే. అది కేవలం రేవంత్ అన్న ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది, అమలు పరుస్తుంది. మరి అదే కాకుండా ఇవాళ అప్పులలో ఉన్నాం. ఒక రైతు బంధు కొంచెం లేట్ అయింది, కానీ ప్రతి రైతుకు మీరందరూ గుర్తు పెట్టుకోండి, లేట్ అయింది కానీ ఈ ఆర్థికంగా మనం నిలదొక్కుంటున్నాం. వచ్చే ముప్పై నవంబర్ ముప్పైవ తారీఖు రెండవ సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నాం మనం. వచ్చే సంవత్సరం రెండవ సంవత్సరం వరకల్లా తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్లోకి వెళ్ళిపోతుంది. మనం అనుకున్న పథకాలన్నింటినీ కూడా ఆరు గ్యారంటీలతో సహా ఏ ఒక్క పథకం ఏ ఒక్క పథకం కూడా మనము వదలం, అన్ని కూడా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటాం. మనం చేసిన చెప్పండి. ఇప్పుడు సోదరుడు చెప్పిండు, ఉచిత విద్య అయితేనేమి, మరి మరి ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు, సిలిండర్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ. ఈరోజు మీరు మొన్న కూడా చూసిరు, ఎల్ఓసీలే అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, పది సంవత్సరాలల్లా తెలంగాణ ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం సంవత్సరానికి నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు పెడితే మనం ఇది మొదటి సంవత్సరమే మనం ఎనిమిది వందల నలభై కోట్లు పేదలకు మన సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తున్నాం. మనం పేదల గురించి ఆలోచించడం ఆలోచిస్తున్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కాదా? ఇది ఎందుకు చెప్ప కాడ కానీ ఏడైనా మీరు ఎవరన్నా బీ కాంగ్రెస్ ఏం చేసిందని చెప్తే అడిగితే సమాధానం ఇవ్వాలి. మీరు మీకు సమాధానం ఇవ్వడానికే మీకు ఇన్ని ఆయుధాలు ఇవ్వడానికి వచ్చినాం, ఊరుకోకండి. కాబట్టి ఇది మీ లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ప్రభుత్వం చాలా చేసింది, ప్రభుత్వం చాలా చేయబోతుంది. ఇది మీరు కార్యకర్తలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, నాయకులకు కూడా చెప్తున్నాం, నైరాశ్యం వద్దు. సుధాకర్ అన్న, నువ్వు తొందర డీలా పడతావు, డీలా పడొద్దు. ధైర్యంగా కార్యకర్తలను తీసుకొని మీకు అన్ని గల్లీలకు తిరుగు. ఎందుకంటే చిన్న సంఘటనకు నువ్వు ఆగమాగమవుతావు. అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, మనకు చెడ్డ పేరు రావద్దు అనే ఒక మంచి ఆలోచనతో వస్తుంది నీకు. నీ ఆత్రం నేను ఐదేళ్లలో చూసినా కాబట్టి చెప్తున్నా. కాబట్టి మీకు ఏ అవకాశం అవసరం వచ్చినా మేము అందరం ఉన్నాం, ఏ పరిస్థితుల్లోనైనా మేము ఆదుకోవడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు మీకు ఒక లెక్క కాదు. ఇంకో విషయం చెప్తున్నా, ఇంతకుముందే సోదరుడు చీల్చి చెండాడిండు, గత మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యేను గతంలో మన కాంగ్రెస్ పార్టీలో పనిచేసి నువ్వు పోతే పోయినావమ్మా, నీకు నీ నిరుద్యోగంలో ఉంటివి, ఒక దిక్కు చూసుకున్నావు, సరే పోతే పోయినావు. కానీ అంజనని తిట్టినా పడతాడు, రాజన్నని తిట్టినా పడతాడు, కానీ కాంగ్రెస్ పార్టీని నువ్వు తిట్టినావు అనుకో, కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదన్నావు అనుకో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను ఊర్లలో కూడా రానియరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దెబ్బతిన్న పులులు, వాళ్ళని వంచిపోయినవు. ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎదిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవులు అనుభవించి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ప్రచారంలో తిరిగినావు. మరి నువ్వు ఏం మాట్లాడినావు? ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎన్ని ఆరోపణలు చేసావు? మూడే నెలల్లో మార్చి వరకల్నే చక్కగా అయిపోయిందట బీఆర్ఎస్ ప్రభుత్వం. మూడు నెలల్లో మేము మారిపోతుందా? పది సంవత్సరాలలో మారదు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అడగ అనడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను మాట్లాడడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నీకు ఎలాంటి నైతిక హక్కు లేదు. నువ్వేమన్నా ఉంటే నువ్వు కీర్తించుకుంటా కీర్తించుకో, కేటీఆర్ను కీర్తించుకో, హరీష్ రావును కీర్తించుకో. ఎందుకంటే నీకు రేపు రాజకీయ భిక్ష వాళ్ళే కాబట్టి నీ పదవికి రేపు ఎవరు అడ్డు రాకుండా వండుకోవాలంటే వాళ్ళనే కోరుకో. కానీ నీకు హక్కు లేదు. ప్రజల వాటి పట్ల ఎవరు కూడా హర్షించరు. కాబట్టి మీరందరూ ఒక తాటి మీద ఉండండి. మీకు ధైర్యంగా మనం ఉన్నాం. రేవంత్ అనేట అన్న అనేటైనా ఒక నిప్పు కణిక. ఎందుకంటే ఒక కసితో పనిచేస్తున్నాడు. బీఆర్ఎస్ను ఓడగొట్టి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ అన్నది. ఒక తొడగొట్టి నీ అంతు చూస్తా అని చెప్పి ఆ తర్వాత నుంచి ప్రజల్లోకి వచ్చి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టిండు. అంత కష్టపడి పడగొట్టినోడు ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఈ ప్రజలకు ఎట్లా దగ్గర కావాలో తెలియదు ఆయనకు. అందుకే నిరంతరం శ్రమిస్తున్నాడు. మరి కేంద్రంలో కూడా అత్యధిక నిధులు తెచ్చి మరి ఎన్నో రకాలుగా అభివృద్ధి వైపు ఆయన ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఎక్కడ కూడా నిరాశ పడకండి. ఖచ్చితంగా వచ్చే రోజులు మనయే. మరి లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కూడా కష్టపడి ప్రతి సర్పంచ్ను, ప్రతి వార్డు మెంబర్ను, ఎంపీటీసీ, జడ్పీటీసీలు అన్నింటినీ కూడా మనం ఉమ్మడి మండలంలో కైవసం చేసుకోవడానికి ప్రగాఢంగా విశ్వసిస్తూ మీ అందరికీ కూడా ఈ సమయాన్ని వెచ్చించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పదవి ఆకాంక్ష లేకుండా అణగారిన వర్గాల కోసానికి, మన కోసానికి, వెనుకబడిన వర్గాల కోసానికి, మారుమూల ప్రాంతాల కోసానికి వాళ్ళు అవు ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చిన బిడ్డగా, నెరవేర్చుకుని పేదోడి బిడ్డగా ఈ రోజు తర్వాత గురుకులాలు అయితేనేమి, పేదలకు రేషన్ కార్డులు అయితేనేమి, పేదలకు పింఛన్లు అయితేనేమి, ఈ రోజు రైతు బంద్ అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, ఇప్పుడు అన్ని విధాలుగా కూడా అన్ని వర్గాలను కలుపుకొని పోతుండ్రు రేవంత్ అన్న. అది చూసి ఓర్వలేక అందరు కూడా ఈరోజు ఆ ఇంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తే ఎవడు కూడా నమ్మడు. మీరు కూడా వెనుకడుగు వేయకుండా కాంగ్రెస్ పార్టీ కోసానికి పనిచేయాలని, పనిచేసే ప్రతి కార్యకర్తను కూడా కాంగ్రెస్ పార్టీ మేము కడుపులో పెట్టి చూసుకుంటాం, వారికి తగిన గుర్తింపిస్తాం, వారికి అన్ని విధాలుగా గుర్తింపించే బాధ్యత మా మీద ఉంటుందని గుర్తు చేస్తున్నాం. అందుకోసానికి చాలా మంది కూడా ఇక్కడ మిత్రులు ఇప్పుడు ఇంతకుముందు చెప్పడం జరిగింది. నిజంగా కూడా నేను కూడా ఒప్పుకుంటా, స్టేజ్ మీద ఒప్పుకుంటా, పత్రికా విలేకరుల ముందు కూడా ఒప్పుకుంటా. ముందు జరిగిన కొనుగోలు కేంద్రాల దగ్గర నేనే వందల సార్లు రోడ్ల మీద వండుకున్న తర్వాత పది సంవత్సరాల కాలంలో వందల సార్లు మీరు విలేకరులు కానీ కొంతమంది మేధావులు కానీ ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉంది. అవినీతి మచ్చ లేకుండా, అవినీతి లేకుండా, ఎలాంటి లాలూచి లేకుండా ప్రజాపాలన ప్రజాపాలన దీవెనగా ఆ ప్రజల మీదనే మేము ప్రయాణం చేస్తున్నాం. వారి మీద ఒట్టే చెప్తున్నాం, ఎక్కడ కూడా అవినీతి చేయం. మీరు కూడా సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేంట్లో అయినా సరే. అందుకే నేను హరీష్ రావు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, నీ పార్టీ నువ్వు కానీ నీ పార్టీ వ్యవహారాలు కానీ సోషల్ ఆడిట్ కి సిద్ధంగా ఉన్నారా మీరు? తర్వాత ఈరోజు మీ పార్టీ నిధులు ఎంత అయ్యా అంటే పదహారు వందల కోట్లు, ఇరవై వేల కోట్ల ఆశతోనే ఈరోజు మీ పార్టీ కొనసాగుతుంటే, మా పార్టీ కార్యకర్తల కష్టార్జితం మీద, కార్యకర్తల మామూలు మీద పార్టీ కొనసాగుతుంది ఈరోజు. మీకు మాకు తేడా. మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు గుంజుకున్న తర్వాత ఈ రోజు నీ పక్కకున్న చూడే సునీతారెడ్డిని, ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు కష్టార్జితం మీద నాలుగు సార్లు గెలిపిస్తే డిసిసి ప్రెసిడెంట్ చేస్తే ఈమె శుద్ధ శుద్ధ పూస మాటలు మాట్లాడుతుంది. ఇలా గర్వంగా ఉంటాం, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు పార్టీ గురించి, పార్టీ గురించి, పార్టీల పదవులు అనుభవించిన వాళ్ళు ఈరోజు. అందుకే మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు, ఇక్కడ విచ్చేసిన అందరి నాయకులకు మరోసారి మనోధైర్యం చెడకుండా మీ స్థాయి తగ్గ పోస్టులు ఖచ్చితంగా వస్తాయి. వచ్చే రాబో తరంలో మీ మన ఎలక్షన్ కనుక ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత, తారతమ్యాన్ని పక్కన పెట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటది, మీ మీద ఉంటది, మా మీద ఉంటది. కనుక మనమందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. కలిసికట్టుగా విజయం వైపు వచ్చినాం కనుక పది కాలాల పాటు చల్లగా ఉంటాయి. తప్పు ఒప్పులు ఉంటే కూడా చర్చించుకుందాం. కానీ అధైర్యపడకుండా అన్న రేవంత్ నాయకత్వాన, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు నాయకత్వాన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చే పిలవగానే వచ్చినందుకు పత్రికా విలేకరులకు, మా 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 తోటి సోదరులకి, కాంగ్రెస్ కార్యకర్తలు నమస్కారం తెలియజేసుకుంటూ మీకు ఇచ్చే
సందర్భాలు లేవు.
మన జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయడం జరిగిందో, ఇటువంటి విధంగా రెండు లక్షల లోపు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతావి కూడా చేస్తామని మనం బలంగా విశ్వసించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి మంచిగా లేనటువంటి సందర్భంలో మనం అధికారం చేపట్టడం జరిగింది. మనం రాబోయే ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మనం ఉన్నటువంటి బడ్జెట్ కూడా మనము మిగులు బడ్జెట్గా మారబోతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రుణమాఫీ అటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది పూర్తయిన తర్వాత మళ్ళా సంవత్సరంలో మిగిలిన పథకాలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తామనే భరోసా విశ్వాసంతో మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో పోరాడవలసిన అవసరం ఉంది. కేవలం మనం అది ఒకే పథకాన్ని పట్టుకొని మనం చేయలేదు అంటే మనం టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైనా మీరు చేయలేదు అనేటువంటి సందర్భంలో వాళ్ళు మీ గ్రామాల్లో ఏం చేసిరో నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు కాళేశ్వరం వల్ల ఏ చెరువు అయినా నిండిందా, ఏ కాలువలో అయినా నీళ్లు వారినాయా, ఏ మత్తడైనా దూకిందా, దానివల్ల మనకు ఇక్కడ ఎటువంటి ఎవరు లాభపడ్డారు, దీనివల్ల మన నియోజకవర్గానికి ఎక్కడైనా లబ్ధి చేకూరిందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మనకు ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిరా అని టీఆర్ఎస్ వాళ్ళను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిరుద్యోగ వృత్తి లేదు, ఉద్యోగాలు లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ సంవత్సర కాలంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు కూడా పూర్తి చేసుకున్న సందర్భం ఉంది.
రేపటికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో మనం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాము. అవన్నీ ప్రజలలో పోయి మనం చెప్పగలగాలి. రెండు ఉద్యోగాలు ఇచ్చిన టీచర్ భర్తీ చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అందులో నిజంగా గొప్పగా చెప్పాలంటే నా ఒక్క ఊళ్ళోనే ముగ్గురు టీచర్లు అయ్యారు, చాలా సంతోషం. అదేవిధంగా అందరికీ తెలుసు ఉచిత కరెంటు కానీ రుణమాఫీ కూడా ఇప్పటికే ఇరవై రెండు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరిగింది. ఇంకా కొంచెం పెండింగ్ ఉంది తప్ప మిగతా అన్ని కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఏదైతే గృహలక్ష్మి కింద పథకాలన్నీ కూడా ఫ్రీ ఫ్రీ కరెంటు కానీ, అదే గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఇవన్నీ కూడా మనం చేసిన కార్యక్రమాలు ప్రజలలో తీసుకుపోయే తీసుకుపోయే వారధులే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మనమందరం కూడా రేపటి నుంచి ఎప్పుడెప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఊళ్ళోకి పోవాలి. మనం దగ్గరుండి అందరికీ చెప్పి రేపు రాబోయే రోజులలో ప్రతి గ్రామాన్ని నుంచి సర్పంచులు కానీ, రేపొద్దున ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ జెడ్పీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వారే ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి మన మండలం నుంచి అందరము మనము గిఫ్ట్గా మనం రాజన్నకి ఇది ఇవ్వాలి, మన కాంగ్రెస్ పార్టీకి అందించాలని చెప్పి కోరుతున్నాను.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చెప్పిందే గ్యారంటీగా ఏవైతే హామీలు ఇచ్చిందో మరి తూచా తప్పకుండా ఇక్కడ ఇప్పుడు కరెంటు కానీ రుణమాఫీ కానీ, మరి గ్యాస్ కానీ, బస్సు ఫ్రీ కానీ, ఏవైతే గ్యారంటీలు చెప్పిందో అవన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరి పేద నిరుపేదలందరికీ కూడా ఎవరికైతే అన్న ఇక్కడ మా విలేజ్లో మాత్రం కొద్దిగా ఇండ్లు చాలా డ్యామేజ్ అయిపోయినాయి అన్న, కోట కింద కానీ ఎక్కడ కానీ మా అమ్మ మా వెల్దుర్తి గ్రామం పైన ముఖ్యంగా అంటే వెల్దుర్తి మండలంలో కూడా ముఖ్యంగా అయితే మా వెల్దుర్తి గ్రామానికి అయితే ఇండ్ల సమస్య చాలా ఉన్నది. కాబట్టి మీరు అన్న అంజన్న కానీ మీరు కానీ పెద్ద మనసు చేసుకొని మాకు అత్యధికంగా ఇక్కడ కేటాయించాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా. అసలు పైలట్ ప్రాజెక్ట్ కింద మా విలేజ్నే ఎంపిక చేస్తే బాగుండే, కానీ దురదృష్టవశాత్తు మీరు వేరే గ్రామాన్ని చేసింది కాబట్టి మరి ఎందుకంటే ఇక్కడ చాలా ఉన్నాయన్న, చాలా మంది పేదలు ఉన్నారు. పది సంవత్సరాల కింద ఇచ్చిన మన ఇందిరమ్మ ఇల్లే తప్ప ఇక్కడ ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూములు కానీ వేరే ఏవి కూడా లేవన్నా. మరియు ఎందుకంటే రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే రుణమాఫీ ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ రెండు లక్షల రుణమాఫీ అయింది. మరి అలాగే రైతులు మళ్ళా డబ్బులు కూడా తెచ్చుకున్నారు. కేవలం రైతు బంధు ఏముందన్న, ఇప్పుడు రైతు బంధు మళ్ళా అది వస్తే వాళ్ళు కూడా ఇదైపోతారు. ఈ రైతు బంధు కేవలం ఈ టీఆర్ఎస్ కార్యకర్తలే దీన్ని మొత్తంగా ఎక్స్క్యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఒక రైతు బంధు ఇచ్చే చేతులు దులుపుకున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయన్న, కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే వాళ్ళు. డబుల్ బెడ్రూమ్లు అన్నారు వాళ్ళందరూ, కానీ ఇప్పుడు అన్నట్టు మిత్రులు అందరూ చెప్పినట్టు సోషల్ మీడియాలో మనం లేము, తొందరగా చెప్ప చెప్పలేకపోతున్నాం, ప్రజలకు మనం చేసినటువంటి అభివృద్ధిని తీసుకోలేకపోతున్నాం. కాబట్టి మన కార్యకర్తలందరూ కూడా ఇకనైనా సమయం పాటించి మీరందరూ కూడా ఇప్పుడు వచ్చేది లోకల్ ఎలక్షన్స్ కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క గడప గడపకు మన కార్యక్రమాలు చేసినటువంటి విధానాలు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరియు రాబోయే రోజుల్లో మరి నరేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరాలే, సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ సొసైటీ డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మరి కాంగ్రెస్ జెండా ఎగరాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై.
సంవత్సరము పూర్తిగా పాలన ప్రజాపాలన ఎట్లా ఉందో తెలియజేయడానికి చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి మన ఉమ్మడి మండలానికి గౌరవ టిపిసిసి ప్రధాన కార్యదర్శి మన అలాగే మెదక్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అన్న ఆంజనేయులు గౌడ్ గారు తీసుకోవడానికి సదవకాశంగా భావిస్తా ఉన్నాను. అన్నగారు, ఏదైతే మన సంవత్సర కాలంలో ప్రజాపాలన చాలా అద్భుతంగా కొనసాగుతుంది. అయితే మనము ఈ విషయాన్ని ఈ ప్రజాపాలనలో భాగంగా ఏదైతే మన ప్రభుత్వ పథకాలు ఫలాలు చేరుతున్న దాంట్లో మనం కొద్దిగా విఫలమవుతున్నట్టుగా నాకు తెలిసి వస్తా ఉన్నది. ఎందుకంటే ప్రతి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు బయట చెప్పలేకపోతున్నారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ అయింది. మొన్న జరిగిన ఓట్ల కొనుగోళ్ళలో కూడా ప్రతి ఒక్కరు చాలా మంది రైతులు ఏం చేసిర్రు అని అంటే బయట రైస్ మిల్లులకు అమ్ము అమ్మేశారు. మేము రెండు రోజులు మూడు రోజులు అక్కడ కళ్ళాలలో పడుకోలేము, ఎండబెట్టలేము, వర్షం వస్తుంది అది ఇది అని చెప్పేసి. కానీ దాని దానికి కొంతమంది రైతులు ఎవరైతే నేను ఖచ్చితంగా ఈ సొసైటీలోనే అమ్ముతాను, ఐకేపీ సెంటర్లోనే అమ్ముతాను అని చెప్పేసి ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళ పోయినసారి కనంటే పది సంవత్సరాలలో ఎప్పుడూ పడని విధంగా వాళ్ళకు రెండు మూడు రోజులలోనే వాళ్ళ అకౌంట్లకి డబ్బులు పడాయి. దాంతో పాటుగా వాళ్ళకి ఏదైతే బోనస్ సన్న ఓట్లకు బోనస్ ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిరో దాన్ని సత్ఫలితాలు మొన్న జరిగిన పండించిన పంటలు అలాగే వచ్చిన వరి ధాన్యము పుష్కలంగా పండింది. దానికి అనుగుణంగా ఈ బోనస్ అనేది కూడా వాళ్ళ అకౌంట్లో పడేసరికి చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే మిగతా వాళ్ళు రైతులు చాలా మందికి రుణమాఫీ కాలేదు అని, లేదంటే నాకు మొత్తమే రాలేదు అది అని చెప్పేసి. కానీ ఎయిటీ పర్సెంట్ వరకు సార్ నేను బ్యాంకులో కూడా వెళ్ళి కనుక్కున్నాను. మా తాండా తరఫు నుంచి కానీ వేరే వాళ్ళ తరఫు నుంచి కానీ వెళ్ళినప్పుడు ఎయిటీ పర్సెంట్ రుణాలు మాఫీ అయినాయి. ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ల నుంచి లేదు అని అంటే ఖాతా బుక్లో పేర్లు ఎక్కడైనా మార్పిడి జరిగి ఉంటే మారువేర్లు అక్కడ వాళ్ళకే రాలేదు. కానీ రెండు లక్షల రుణమాఫీ మాత్రం ఈ అయిన సంగతి ప్రతి రైతుకు తెలుసు అన్న. రైతు చాలా సంతోషంగా ఉన్నాడు.